AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. పవిత్రమైన రబీఉల్ అవ్వల్ నెల నీ వైపు వచ్చింది. మహానుభావుడైన ముత్తునబీ సల్లల్లాహు అలైహి వసల్లం గొప్పతనాన్ని వ్రాసి పూర్తి చేయడం లేదా చెప్పి ముగించడం సాధ్యం కాదని ముస్లిం ఉమ్మత్ ముందు సాక్ష్యాల కాంతిలో నిరూపించాల్సిన అవసరం లేదు. అల్లాహ్ సృష్టిలో అత్యంత శ్రేష్టమైనది మానవజాతికి. మానవులలో అత్యంత శ్రేష్టమైనవారు మహానుభావుడైన ముత్తునబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లాహ్ గౌరవించిన వాటిని గౌరవించడం నిజమైన విశ్వాసుల కర్తవ్యం. కొందరు వ్యక్తులను, స్థలాలను, కాలాలను అల్లాహ్ ప్రత్యేకంగా గౌరవించాడు. అవి అల్లాహ్ యొక్క సంకేతాలు. వాటిలో అత్యంత ముఖ్యమైన ఉన్నత వ్యక్తిత్వం ముత్తునబీ సల్లల్లాహు అలైహి వసల్లం. విజేతలలో ఒకరిగా ఉండటానికి హృదయం లోతుల నుండి వచ్చే గౌరవం అవసరం. ఆ గౌరవంలో నిజాయితీ యొక్క ముద్ర ఉండాలి. ముత్తు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదిన నెల అయిన రబీఉల్ అవ్వల్ నెల నీ వైపు వచ్చింది. ఈ నెలను స్వాగతించేందుకు పవిత్రమైన మదీనా భూమిలో స్వీట్లను పంచే దృశ్యాన్ని మనం చూడబోతున్నాం. అయితే కొందరు నబీ దినాన్ని విమర్శిస్తారు, ముత్తు నబీ జన్మదినాన్ని మరియు మౌలిద్లను ఎగతాళి చేస్తారు. వహాబీలతో సహా కొందరు ఆధునిక వాదులు మదీనాలో ఈ విధంగా నబీ దినం జరుపుకోరని చెబుతారు. కాని ఇప్పుడు మనం చూస్తున్న మదీనాలో రబీఉల్ అవ్వల్ నెలను స్వాగతించేందుకు స్వీట్లను పంచే దృశ్యం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇస్లాంలో దృఢంగా విశ్వాసమున్న విశ్వాసుల గుండెలలో మమ్మల్ని చేర్చి ఆశీర్వదించుగాక. ఆమీన్. ఈ వీడియో నీ వైపు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దువా చేయాలని గుర్తు చేస్తున్నాను. ఇన్షా అల్లా మరో వీడియోతో తరువాత కలుద్దాం. దుఆతు AssalamuAlaikum వరహ్మతుల్లాహి తాలా వబరకాతుహు.
मौलूद नबी
मौलूद नबी सल्लल्लाहु अलैहि वसल्लम। एक एक करके खाओ ना, ऐसे नहीं तुम।
तुम्ही
मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम।
मिलादुन नबी
मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम। मिलादुन नबी।
في مولد النبي صلى الله عليه وسلم. في ميلاد النبي صلى الله تعالى عليه وآله وسلم.